ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం కావాలని టేకులపల్లి మండలం పంచాయతీ అధికారి గాంధీ అన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్ చైతన్యంపై టేకులపల్లి మండలం మహిళా సమైక్య సభ్యుల సమావేశం జరిగింది. ఓటు లేని వారికి ఓటు హక్కు కల్పించడం, నూతన ఓటర్లను చేర్చడం, ఓటు హక్కును ప్రజలంతా వినియోగించేలా చర్యలు తీసుకోవడం అనే అంశాలపై ఈ సమావేశం కొనసాగింది. మహిళా సమైక్య ఆయా అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులు వారికి సూచించారు. ఓటు హక్కు వినియోగంతోనే తమ సమస్యలపై పోరాడే హక్కు ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు నాగజ్యోతి, రవికుమార్, పావని, అనిత, రజిత తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎలక్షన్ కోడ్ పడ్డ దగ్గర నుంచి మేము వచ్చేసి ప్రతి సంఘాలకి మీటింగ్ పెట్టేసి వీ- వీళ్ళకి ఎలక్షన్ కోడ్ ఎలా, ఆ, ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి ఏని అని అనేది చెప్ చెప్తున్నాము. ఎలాంటి ఆ, ప్రలోభాలకి లొంగకుండా వాళ్ళ ఓటును ఎలా వినియోగించుకోవాలి, ఓటు విలువ ఏంటి, ఓటు అనేది మన వజ్రాయుధం, అది ఎలా ఏ విధంగా వినియోగించుకోవాలి ఏంటి అనేది ప్రతి ఒక్క సంఘం దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు రెండు సంఘాలకు వచ్చేసి మీటింగ్ పెట్టేసి వాళ్ళకి మేము వాళ్ళని మోటివేషన్ చేస్తున్నామండి. ఉమ్, అదేవిధంగా ఈ గ్రామ సంఘంలోని గ్రూప్ సభ్యులైనా సరే మాకు చాలా విధంగా సపోర్ట్ చేస్తారు.
గౌష వైష్ణవి గ్రామ సమైక్య వివోఏ గౌష ఆధ్వర్యంలో పావని వీళ్ళంతా ఏపీఎం గారు మాకు అందరికీ పిలిచి మీటింగ్ చెప్పారు.
మీరు.
ఓటు హక్కు ఎట్లా వినియోగించుకోవాలి, సా ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడాలి, అందరూ నిష్పక్షపాతంగా ఎలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా, ఎవరు బెదిరించిన బెదిరింపులకి గురి కాకుండా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా మాకు అర్థమయ్యేటట్టుగా వివరించి చెప్పారు.
పదిహేను రోజుల నుంచి.
వారం పది పది రోజుల నుంచి మాకు అన్ని మీటింగ్లకి గ్రూపులకు పెట్టి వివరంగా చెప్పే చెప్తున్నారు. అందరినీ నిజాయితీగా ఓటు వేయాలి, ఓటు ఒక వజ్రాయుధం అని అందరి కళ్ళు తెరిసేలాగా దాని గురించి వివరంగా మాకు సార్ వాళ్ళు వివరించి చెప్పారు.
వినియోగించుకో పదిహేను రోజులు.
వినియోగించుకోవాలి తప్పకుండా, అందరు వినియోగించుకుంటాం కూడా అని మేమంతా తెలియ.